అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన సిద్ధం సభలో ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్టు శ్రీకృష్ణపై దాడిని ఖండిస్తూ ప్రత్తిపాడులో ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా యూనియన్ల జర్నలిస్టుల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. జర్నలిస్టు శ్రీకృష్ణపై దాడికి పాల్పడిన వారిని వెంటనే అరెస్టు చేయాలంటూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేసి అనంతరం తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు.
ఈ సందర్భంగా పలువురు జర్నలిస్టులు మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడులను అరికట్టేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని డిమాండ్ చేశారు. రాప్తాడు ఘటనపై డీజీపీ నిందితులను తక్షణమే అరెస్ట్ చేసే విధంగా తగు చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పత్తిపాడు నియోజకవర్గ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టులపై దాడులు, జర్నలిస్టుపై దాడులు, జర్నలిస్టుపై దాడులు, జర్నలిస్టుపై దాడులు, జర్నలిస్టుపై దాడులు.
ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తున్నాం, ఏ పార్టీ అయినా కానీ జర్నలిస్టులకి గౌరవం ఇవ్వాలి. జర్నలిస్టులకి ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఖచ్చితంగా వాళ్ళని కఠినమైన శిక్షలు విధించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము సూచిస్తున్నాం. ఏ జర్నలిస్ట్కి అన్యాయం జరిగినా మేము పోరాడతామని, జర్నలిస్టుల తరపున మేము ఉంటాం. ప్రతి జర్నలిస్ట్కి ఏ అన్యాయం జరిగినా మేము వాళ్ళ వెనకాల ఉంటామని ఈ సందర్భంగా మీడియాతో తెలుపుతున్నాం.
దోషుల్ని వెంటనే, దోషుల్ని వెంటనే, దోషుల్ని వెంటనే.